జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? పిల్లల్ని ఎందుకు కంటున్నాం రా బాబు అనిపిస్తుంది. లేదు అంటే వీళ్ళెందుకు పుట్టారా నాయన అనిపిస్తుంది. ఇంకా లేదు అంటే ఇలాంటి పిల్లలు పుట్టకపోతే బాగుండు అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటే వనపర్తి జిల్లాలో ఆయన ఒక తండ్రి హైదరాబాద్ గచ్చిబౌలిలోకి వచ్చి పిల్లల్ని చదివించుకుందామని చెప్పి తన పొలాన్ని ఏదైతే ఉందో దాన్ని శుభ్రంగా అమ్మేసి 6 లక్షల రూపాయలు తీసుకొచ్చి బ్యాంకులో వేద్దాం కదా అనుకుంటే పెద్ద కొడుకు చెప్పేట, నాన్న నా అకౌంట్లో వెయ్యి శుభ్రంగా బాగుంటుంది అని చెప్తే సరే నాన్న వేసుకొని చెప్పి ఇచ్చట. వాడు శుభ్రంగా బెట్టింగ్ యాప్స్లో అలవాటు పడి 6 లక్షలు పోగొట్టాడు. తండ్రి ఈ మధ్యకాలంలో అడిగట, అరే నాయన డబ్బులు ఏవిరా బాబు, ఏమైనా ఈ డబ్బులు ఎక్కడ తీసుకెళ్ళావు అంటే మా ఫ్రెండ్కి అవసరమైతే ఇచ్చాను అన్నట. ఇంకా నిలదీసి అడుగుతున్నాడే తండ్రి అని చెప్పి తీసుకెళ్ళి శుభ్రంగా బలానా చోట నా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇస్తాడు నాన్న రా అని చెప్పి తండ్రిని తీసుకెళ్ళి ఒక నిర్జీవ ప్రదేశానికి గొంతులో కత్తి పెట్టి పొడిచి చంపేసేట తండ్రిని. చంపింది కాకుండా ఎదురు వాళ్ళ బాబాయ్కి ఫోన్ చేసి నాన్న సూసైడ్ చేసుకున్నాడు బాబాయ్ అని చెప్పంగానే పాపం ఎందుకో చచ్చిపోయాడు కదా అని బంధువులందరూ కలిసి అంత్యక్రియలకి ఏర్పాటు చేశారు. వనపర్తి జిల్లా తీసుకెళ్ళి ఆ ఊర్లో ఉన్న పెద్ద మనుషులు అసలు అతనికి ఎందుకు చనిపోవాలనిపిస్తుంది, దేనికి చచ్చిపోతాడు అని ఎంక్వైరీ వేయండి అని చెప్పి పోలీసుల దగ్గరికి వెళ్ళి పోలీస్ కేసు పెట్టారట ఊళ్ళో వాళ్ళు బంధువులు కూడా. అప్పుడు పెద్ద కొడుకును పట్టుకుని చిత్త కొడితే వాళ్ళ స్టైల్లో నిజం ఒప్పుకున్నట, నేనే డబ్బులు పోగొట్టాను, నాన్న గడిగడికి డబ్బులు ఏవి డబ్బులు ఏవి అని అడుగుతూ నన్ను హింసిస్తున్నాడు, అందుకోసం అని చెప్పి చంపేస్తే అయిపోతుందని చెప్పి చంపేశాను అని చెప్పాట. చూసారా, పిల్లల చదువుల కోసం తండ్రి దాయటం ఏంటి, ఆ డబ్బు వీడి పోగొట్టి తండ్రిని చంపడం ఏంటి? అసలు మొన్నేమో ప్రేమ కోసం కూతురేమో తల్లిని చంపేసింది, వీడేమో ఇలా ఆన్లైన్ బెట్టింగ్లు ఆడి అవి వాడి ఇవి వాడి ఇలా చంపేస్తున్నారు. చూసారా, సమాజం మారిపోతుంది, మనుషుల్లో మార్పులు వస్తున్నాయి. పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని మంచి చెడు చెప్పే టైం పోయి మీకు ఎవరికి వాళ్ళు బిజీ లైఫ్లో ఉంటే వాళ్ళకి ఎలాంటి ఆలోచనలతో పిల్లలు ఉంటున్నారనేది మనకు అర్థం కాకుండా ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే పిల్లలతో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటేనే వాడు ఏ నిమిషం ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఎలా ఉంటాడు, ఎలా అతనికి కోపం వస్తుంది, ఎలా మంచితనంగా ఉంటున్నాడు, ఏ ఏ విషయాలకి అతను రియాక్ట్ అవుతున్నాడు అనేది మనకు అర్థం అవుతుంటుంది. ఆడపిల్లల్ని కానీ మగపిల్లల్ని కానీ టీనేజ్ వయసు వచ్చిన తర్వాత మనం అబ్జర్వ్ చేసుకోకుండా ఉంటే మనమే చచ్చిపోవాల్సి వస్తుంది, సుత్తులతోనూ గొంతుల్లో పొడిపించుకోవాల్సి వస్తుంది. ఇలాంటి కర్మ ఏంటో అర్థం కావట్లేదు. చాలా భయానకంగా ఉన్నాయి ఒక్కొక్క పరిస్థితులు వింటుంటే.
ఇలాంటి వాళ్ళని మార్చాలి అంటే మన చేతుల్లోనే ఉందండి. మంచి మార్గంలో ఎలా పెట్టాలంటే పిల్లలతో ఎక్కువసేపు టైం స్పెండ్ చేసి వాళ్ళ పక్కన కూర్చుని మనం ప్రతి విషయం చర్చిస్తుంటే, మనం అంటాం బలానా అమ్మాయి బలానా వాళ్ళ అమ్మని చంపేసింది అనగానే మన పిల్లల్లో ఎట్లాంటి రియాక్షన్ ఉంది, లేకపోతే టీవీలో వస్తున్నప్పుడు వీళ్ళు ఎలా ఇదవుతున్నారు, ఇలాంటివి కూడా గమనించుకుంటూ దీనికి స్పందించాలి, ఇలాంటి వాటికి ఇలా ఉండాలి అని మనం నేర్పించుకుంటూ పిల్లల్ని ముందుకు తీసుకెళ్తేనే వాళ్ళు ఎలా ఉంటున్నారు అనేది మనకు అర్థమవుతుంది. అర్థమైందా?